Telugu ninety nine news ఛానల్కి స్వాగతం.
హాయ్, నమస్తే సార్. మేము నంది ఎన్టీఆర్ జిల్లా నందిగామ ACP గారు మనతో ఉన్నారు.
నమస్కారం అండి. నమస్కారం. ఉమ్.
సార్, ప్రస్తుతం నందిగామలో ప్రస్తుతం లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది సార్?
ఉమ్, అదుపులో ఉందండి. చిన్న చితక చిన్న చిన్న ఇవి గొడవలు ఇవన్నీ జరుగుతున్నాయి. వెంటనే మేము స్పందించి వెంటనే వాళ్ళని అదుపులో తీసుకొని ఆ, కేసులు పెట్టి వాళ్ళని కోర్టుకి పంపించడం జరుగుతుంది.
ఇటీవల ఎటువంటి ముఖ్యమైన నేరాలు లేదా సంఘటనలు చోటు చేసుకున్నాయి సార్?
ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక ఒక మర్డర్ అయింది. ఆ మర్డర్లోని అతను పట్టుకోవడం కూడా జరిగింది. ఒక సెర్చింగ్ పార్టీస్ ఒక నలుగురిని పెట్టి బెంగళూరు, హైదరాబాదు, వైజాగ్, విజయవాడ ఇవన్నీ తిప్పి పదిహేను రోజుల తర్వాత అతన్ని మేము పట్టుకొని కోర్టుకి పెట్టడం జరిగింది. ఇప్పుడు అతను జైల్లో ఉన్నాడు.
మహిళల భద్రత విషయంలో ఎలాంటి ప్రత్యేక చర్యలు తీసుకున్నారు సార్?
అది మా సిపి గారు ఆదేశాల మేరకు శక్తి టీం అని ఒకటి ఇక్కడ ప్రతి పోలీస్ స్టేషన్కి, మా నందిగామ పోలీస్ స్టేషన్లో ఎనిమిది పోలీస్ స్టేషన్, సబ్ డివిజన్లో ఎనిమిది పోలీస్ స్టేషన్లు ఉంటాయి. ఎనిమిది పోలీస్ స్టేషన్లకి ఈచ్ పోలీస్ స్టేషన్ నుండి మహిళా కానిస్టేబుల్ని శక్తి టీమ్గా ఫామ్ చేసి డైలీ వాళ్ళు ఉదయం ఎనిమిది గంటలకి స్కూళ్ళు పిల్లలు, కాలేజీ పిల్లలు, ఆడపిల్లలు వెళ్ళే టైము వాళ్ళు డ్రోన్ కెమెరాని ఫ్లై చేసుకుంటూ ఆడపిల్లలకి, ఆడవారికి ఒక మంచి రక్షణ కల్పించడంలో మేము విజయవంతమయ్యామని మేము చెప్తున్నాం.
నందిగామ పట్టణ పరి పరిసర ప్రాంతాల రాత్రి సమయంలో గస్తీ గురించి వివరించండి సార్.
గస్తీ పెంచామండి. నేను వచ్చిన తర్వాత వచ్చి నైన్ మంత్స్ అయింది. గస్తీ పెంచాము. ప్రతి పోలీస్ స్టేషన్ నుండి రెండు బీట్లు, అంటే నలుగురు round the clock, day day Avani night Avani evening కూడాను ఓపెన్ డ్రింకింగ్కి ఈవినింగ్, డే అమ్ము ఉదయం పది గంటల నుండి సాయంకాలము నాలుగు ఐదు గంటల వరకు డే తిరుగుతారు. తర్వాత రాత్రి తొమ్మిది నుండి నైట్ బీట్ కూడా తిరుగుతారు. అలాగే పెట్రోలింగ్ వెహికల్స్ ఉన్నాయి. నైట్ ఇన్ఛార్జ్ కూడా ఒక head constable and above rank వాళ్ళని పెట్టి మేము నైట్ అంతా తిప్పుతున్నాము.
నందిగామ పోలీస్ శాఖ అండ్ నందిగామ ప్రజలకు కమ్యూనికేషన్ ఎలా ఉంది సార్ ప్రస్తుతం?
వన్ వన్ టూ కాల్ అనేది కాల్ చేసిన వెంటనే దీంట్లో మా సిపి, విజయవాడ సిపి గారు, ఎస్పి రాజశేఖర్ బాబు గారు ఏం చేశారంటే వన్ వన్ టూకి ఒక స్టిపులేటివ్ టైం అనేది ఇచ్చారు. అంటే మేము ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాల లోపే వెళ్ళి రీచ్ అయ్యి వాళ్ళకి అటెండ్ అవ్వాలి. దాని మీద రోజు మా సారు సెల్ కాన్ఫరెన్స్లో మార్నింగ్ జరిగే దాంట్లోని ఆయన డేటా తెప్పించుకొని బియాండ్ that stipulated time వెళ్ళకపోతే ఛార్జీలు ఇవ్వడము, మెమోలు ఇవ్వడం చేస్తున్నారు. దీనిపై మా వన్ వన్ టూ కాల్కి బ్లూ కోట్ అని ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక టీం ఉంటుంది. వెంటనే వాళ్ళు రష్ టు the scene, అక్కడికి వెళ్ళి ఫస్ట్ అక్కడ వాళ్ళకి సత్వర న్యాయము వాళ్ళకి చేసి యాక్షన్ తీసుకొని చేస్తున్నారు. అది చేయడం పట్ల చేయడం పట్ల ప్రజల్లో ఒక పోలీసుకి మీద బాగా ఒక గుడ్ ఇంప్రెషన్ ఏర్పడింది. అలాగే మా సిపి గారు ప్రతి విలేజ్కి ప్రతి విలేజ్కి నాలుగు కెమెరాలు తక్కువ కాకుండా, అంటే అక్కడ ఉన్న డిపెండ్స్ అపాన్ టెరైన్, అలాగా ఎనిమిది పోలీస్ స్టేషన్ పరిధిలో వెయ్యి ఎనభై తొమ్మిది C C cameras with the support of public స్పాన్సర్స్తోని చేయించాము. అలాగే సార్ కూడాను ఇప్పుడు టెంపుల్స్కి, చర్చెస్, మాస్క్స్కి వాటిలో కూడాను మూడు వందల కెమెరాస్ ఇచ్చారు. అవి కూడా ఇప్పుడు ఇన్స్టాల్ చేస్తున్నాము. అంటే ప్రజల రక్షణే, భద్రతే మా ధ్యేయం అన్నట్టుగా మేము ఇది చేస్తున్నాము. అలాగే రోడ్డు ప్రమాదాల నివారణ కూడాను మూడు హైవే మొబైల్స్ పెట్టాము మూడు హైవే మొబైల్స్ పెట్టాము. అది రౌండ్ the clock ఉంటారు. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినట్లయితే అంబులెన్స్కు ముందే మా పోలీసు వెహికల్ వెళ్ళి వాళ్ళకి మెడికల్ ఎయిడ్ హాస్పిటల్ ఆ వెహికల్లోనే తీసుకెళ్ళి నియరెస్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళి వైద్యం అందిస్తున్నాం. అలాగే తెల్లారుజామున ఈ డ్రైవర్సు డ్రైవ్ చేస్తూ చాలా నిద్ర మత్తులోకి డౌజీగా ఉంటారు. వాళ్ళ గురించి రెండు చెక్ పోస్టుల దగ్గర, చిల్లకల్లు అండ్ కేసర దగ్గర ఇది వాష్ అండ్ గో అనే ప్రోగ్రాము ప్రతిరోజు తెల్లారుజాము మూడు గంటల నుండి నాలుగు నాలుగున్నర వరకు మా నైట్ సిబ్బంది ఆఫీసర్లు చేస్తారు. అది దానివల్ల ఈ యాక్సిడెంట్స్ కూడాను తగ్గాయి.
మీరు అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత నందిగామలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు సార్?
మేము మార్పులు అంటే సహజమే, కొత్త ఆఫీసులు వచ్చినప్పుడు మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పులో ఏంటంటే ఈ దొంగతనాలు, ఇది స్టేట్ బార్డర్ సబ్ డివిజన్, ఇది మన తెలంగాణ ఆంధ్ర ఇవి. అక్కడ నుండి తెలంగాణ నుండి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు తక్కువకు వస్తే మన వాళ్ళు వెళ్ళి అక్కడ తెచ్చుకోవడం, ఇక్కడ తక్కువగా ఉంటే వాళ్ళు అక్కడ వాళ్ళు ఎక్కడ నుండి తీసుకెళ్ళడం, ఇవన్నీ చేస్తారు. అవి మేము కంట్రోల్ చేసి కేసులు కూడా పెట్టడం జరిగింది. ఓ పదిహేడు కేసులు కట్టాము. చేసి రెండు వందల డెబ్బై ఎనిమిది బాటిల్స్ కూడా సీజ్ చేశాము. వర్త్ ఫార్టీ థౌజండ్ అది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రెస్టేజ్గా తీసుకున్నటువంటి ఫ్రీ శాండ్ పాలసీ పదిహేడు రీచ్లు మా సబ్ డివిజన్లు ఉన్నాయి. పదిహేడు రీచ్ల దగ్గర మేము పదిహేడు చెక్ పోస్టులు పెట్టాము. Integrated inter state integrated check పోస్టులు పెట్టాము. రౌండ్ the clock అక్కడ విత్ ఆర్మడ్ ఫోర్స్ ఉంటారు. ఆ విధంగా ఏదైనా దొంగచాటుగా క్రాస్ చేసి బార్డర్ క్రాస్ చేసి తెలంగాణ వైపు మన ఆంధ్ర ఇసుక వెళ్తే అలా మేము రైళ్ళు చేసి సర్ప్రైజ్ రైళ్ళు చేసి ఒక ముప్పై రెండు కేసులు కట్టాము. అందులో యాభై ఐదు మందిని అరెస్ట్ చేశాము. యాభై ఒక్క వెహికల్స్ కూడాను, ట్రాక్టర్స్ అవని, టిప్పర్స్ అవని, లారీస్ అవని, ఇవి కూడా మేము యాభై ఒక్క వే వెహికల్స్ సీజ్ చేసాం.
ఇటీవల నందిగామలో
అలాగే గంజాయి కూడా గంజాయి కూడా తొమ్మిది కేసులు పెట్టాము. అందులో నలభై రెండు మందిని ముద్దాయిల్ని అరెస్ట్ చేశాము. నాలుగు వందల నలభై కేజీల గంజాయిని, ఒక ఐదు బైక్స్, నాలుగు కార్లు కూడాను నేను వచ్చిన తర్వాత ఈ జనవరి నుండి ఈ ఏడో నెల అంటే ఏడు ఈ సెవెన్ మంత్స్ నేను చేశాను ఇక్కడ. అలాగే ఎంవీ యాక్ట్ రోడ్స్ రోడ్డు మీద ప్రమాదాలు నివారించడానికి రెండు వందల డెబ్బై ఎనిమిది కేసులు ఎంవీ యాక్ట్ ఫైన్ ఇంపోజ్ చేసి అవన్నీ చేశాము. ఓపెన్ డ్రింకింగ్ కూడా నూట నలభై ఒకటి కేసెస్ ఓపెన్ డ్రింక్ కేసెస్ కట్టాము. అలాగే పీడిఎస్ మనము ఉచిత బియ్యాన్ని ప్రజలకి గవర్నమెంట్ ఇస్తుంది. ఆ ఉచిత బియ్యాన్ని మరి తీసుకున్న ఆ బెనిఫిషియరు మారుబేరానికి అమ్మడం, వాళ్ళు దాన్ని కొనుక్కొని దాన్ని రిఫైన్ చేసి పక్క రాష్ట్రాలకి ఇది ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. అందులో కూడా మేము ఒక ఐదు కేసులు కట్టాం, ఆరుగురిని అరెస్ట్ చేశాము. చేసి నాలుగు వేల ఐదు వందలు కేజీలు రైస్ను పట్టుకున్నాము. నాలుగు వెహికల్స్ కూడా సీజ్ చేసాము.
సార్, ఇటీవల నందిగామ పోలీస్ శాఖ కఠినంగా వ్యవహరిస్తుందని చెప్తున్నారు ట్రాఫిక్ అంశాలు.
ఉందండి అది. ఎందుకంటే అవేర్నెస్ మేము జనవరి తర్వాత, పొంగల్ వెళ్ళిన తర్వాత మేము జనవరి సెకండ్ హాఫ్ నుండి రోడ్ సేఫ్టీ మంత్ అని నేషనల్ వైడ్గా అది జరిగింది. నేషనల్ వైడ్గా మొత్తం ఇండియా అంతా ప్రతి రాష్ట్రంలో చేసింది. అందులో మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ కూడా ఫస్ట్ ప్లేస్లోకి వచ్చింది ఈ అవేర్నెస్ చేయడమని. ఎంతమంది మేము ఎంతమందికి అవేర్నెస్ చేసాము ఏంటి అవన్నీ ప్రతిరోజు క్యాల్కులేట్ చేసి ఎంతమంది చేసాము వాళ్ళకి చెప్పాము మేము. ఆ awareness, helmet wearing, triple riding, dangerous driving, అలాగే ప్రాపర్ రికార్డ్స్, వీటిపై మేము అవేర్నెస్ కల్పించాం. అంటే వాళ్ళకి తెలియజేసాం, ఒక వెహికల్ మీద మీరు బయటకు వచ్చినప్పుడు ఇవి ఉండాలి, మస్ట్ అండ్ should అని అలాంటివి చెప్పాం. అలాగా ఆ ఎంటైర్ మంత్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. తర్వాత కొంతమంది ఇగ్నోర్ చేశారు. చెప్పినప్పుడు కూడా కొంతమంది మర్చిపోవడము, లేదంటే రెక్లెస్గా ఉండడం అని చేస్తే తర్వాత వాళ్ళపై మేము ఫైన్ ఇంపోజ్ చేసాం ఫైన్ ఇంపోజ్ చేసాం.
ముందు
తర్వాత దీనికి ఒక ప్రీవియస్గా నాలుగు ఐదు సంవత్సరాల నుండి ఫైన్ చలానాసు ఇంపో అది కట్టకుండా అక్యూములేట్ ఉంటాయి. ఒక వెహికల్ మేము పట్టుకుంటే ఆ వెహికల్ మీద రమారమి ఇరవై ఏడు ఫైన్ చలానాసు పెండింగ్ ఉన్నాయి. ఇరవై ఏడు ఉన్నాయి. సింపులే, వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు అలాగా. వీళ్ళు ఏం చేస్తారంటే సిటీస్లో కానీ పక్కన అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా మన విత్ ఇన్ ఆంధ్రాలోని ఫైన్ అక్కడ ట్రాఫిక్ పోలీస్ వారు ఆపినప్పుడు, లేదంటే రెగ్యులర్ పోలీసు మేము లాండ్ ఆర్డర్ ఆపినప్పుడు వీళ్ళు తప్పించుకొని పారిపోతారు. కానీ స్పీడ్ గన్ను అక్కడ కెమెరాలోనే జరిగి ఆటోమేటిక్గా చలానా చలానా జనరేట్ అవుద్ది. అది కంప్యూటర్లోకి సిస్టంలోకి అలా అక్యూములేట్ అయినవి చాలా ఉన్నాయి. అవన్నీ స్పెషల్ డ్రైవ్ చేసి టూ మంత్స్ ఆ వెహికల్స్ మీద ఉన్నటువంటి ఓల్డ్ చలానాస్ అన్నీ జీరో చేశాం.
Thank you sir. ముందు ముందు నందిగామ క్రైమ్ ఫ్రీగా టౌన్ తీర్చిదిద్దడానికి మీ మీ కార్యాచరణ ఏంటి sir?
Okay, I have a good plan for controlling social anti social evils. అలాగే ఈ పేకాటలు కానీ ఈ క్లబ్స్ కూడా మేము అలౌ చేయలేదు. కచ్చిసార్లు కానీ ఇక్కడ రిక్రియేషన్ క్లబ్ ఉంది ఈ టౌన్లో, అలాగే జగ్గయ్యపేటలో ఈ రిక్రియేషన్ క్లబ్స్ కూడా మేము ఇవ్వలేదు. ఆ ఆర్గనైజర్స్ కూడా చెప్పి, అలాగే ఈ యాంటీ సోషల్ బయట పేకాటలు కానీ కోడి పందాలు కానీ వాటి మీద కూడా ఉక్కుపాదం మోపి మీ ప్రజలకి పూర్తి భద్రత ఇవ్వగలన ఇవ్వగలమన్న ఆ భరోసా నేను మీకు ఇస్తున్నాను.
Thank you sir.
Okay.
Telugu ninety nine news ద్వారా మీరు మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంటర్వ్యూస్, అడ్వర్టైజ్మెంట్స్ కోసం కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
Subscribe Telugu ninety nine news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu ninety nine news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu ninety nine News.
Please like and subscribe to Telugu ninety-nine News.
Please subscribe Telugu ninety-nine News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu ninety nine న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu ninety-nine News channel. Thank you.
Subscribe to Telugu ninety-nine News.
Hello everybody, please do subscribe to Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News. Thank you.
Please subscribe Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News.
Telugu ninety nine news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.